హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Charitha's Creative World. ఇవాల్టి మన వీడియోలో కాకరకాయ రెసిపీ పులుసు చేసి చూపించబోతున్నాను. చాలామందికి ఈ కాకరకాయ కర్రీ అంటే అస్సలు నచ్చదండి, చేదుగా ఉంటుందని తినడానికి ఇష్టపడరు. తినేవాళ్ళు కూడా చాలా తక్కువగా తింటారు. అలా కాకుండా షుగర్ వ్యాధికి ముఖ్యంగా ఇది చాలా బెస్ట్ మెడిసిన్ అని చెప్పుకోవచ్చు. షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళైనా, షుగర్ వ్యాధి రాకుండా ఉండడానికి ప్రయత్నించే వాళ్ళైనా ఈ కర్రీని వారానికి ఒకసారైనా తీసుకోవడానికి ప్రయత్నించాలి. ఇక్కడ నేను ఒక 300 గ్రాముల కాకరకాయలను తీసుకున్నాను. తర్వాత వాటిని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. అందులో ఉన్న గింజలన్నింటినీ తీసివేశానండి. కావాలంటే మీరు వేసుకోవచ్చు. కొందరు గింజలు వేసి కూడా కర్రీని ప్రిపేర్ చేస్తారు, కానీ నేనైతే ఇక్కడ మొత్తం తీసేసాను. తర్వాత స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని అందులో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అది వేడైన తర్వాత ఒక అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్రను వేసి వేయిస్తున్నాను. తర్వాత ఒక పెద్ద ఆనియన్ని సన్నగా తరిగి కొద్దిగా కరివేపాకుని వేస్తున్నాను. ఇక్కడ మీకు కావాలి అనుకుంటే పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవచ్చండి, నేనైతే వేయట్లేదు. ఆనియన్ మరీ ఎక్కువగా మగ్గాల్సిన అవసరం ఏమీ లేదండి, కాకరకాయ ముక్కలతో పాటు ఆనియన్ కూడా మగ్గిపోతుంది. తర్వాత ఇక్కడ కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టుని వేసి మిక్స్ చేసుకుంటూ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి బాగా వేగిన తర్వాత ఇప్పుడు అందులో ఒక అర స్పూన్ పసుపు, పావు స్పూన్ మెంతి పొడిని వేస్తున్నాను. మీరు కాకరకాయలు చేదుగా ఉంటాయి కదా, మెంతి పొడి వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చండి. నేను పులుపుతో చేసే ఏ కర్రీలో అయినా మెంతి పొడి తప్పకుండా వేస్తాను. ఇంకా తర్వాత ఇక్కడ మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కాకరకాయ ముక్కల్ని యాడ్ చేసుకొని మిశ్రమాన్ని కలుపుకోవాలి. ఈ కాకరకాయ ముక్కలకి ఆయిల్, పసుపు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. షుగర్ వ్యాధి వచ్చిన వారికి త్వరగా తగ్గాలన్నా, లేని వారికి భవిష్యత్తులో షుగర్ వ్యాధి రాకుండా ఉండాలన్నా కాకరకాయలో ఉండే ఔషధాలు బాగా ఉపయోగపడతాయి. మెడిసిన్ ఎప్పుడు చేదుగానే ఉంటుందండి. ఇలా కాకరకాయ ముక్కల్ని ఆయిల్లో బాగా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ షుగర్ని వేసి ముక్కల్ని మిక్స్ చేస్తున్నాను. ఇక్కడ మీరు షుగర్కి బదులుగా బెల్లాన్ని కూడా వేసుకోవచ్చు. ఈ షుగర్ వేయడం వల్ల మనకి చేదు అనేది తగ్గుతుంది. మరీ ఎక్కువగా వేయొద్దండి, కొద్దిగా షుగర్ని వేసి మిక్స్ చేసుకొని క్యాప్ పెట్టి మధ్య మధ్యలో క్యాప్ తీసి కలుపుకుంటూ కాకరకాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి.
ఇక్కడ ఒక విషయం గుర్తొస్తుందండి. చిన్నప్పుడు అమ్మ కాకరకాయ కర్రీని ఖచ్చితంగా కట్టెల పొయ్యి మీదనే చేసి పెట్టేదండి. అలా కట్టెల పొయ్యి మీద చేసిన కర్రీ 2 డేస్ అయినా వింటర్ సీజన్లో బయట పెట్టుకొని తినేవాళ్ళము. చాలా చాలా టేస్టీగా ఉండేది. అసలు ఇప్పుడు చాలా మిస్ అవుతున్నాము అనిపిస్తుంది. సేమ్ ఇంగ్రీడియంట్స్తో చేసినా కూడా ఈ స్టవ్ మీద చేసే వంటలు అంత టేస్టీగా రావు. ఇలా కాకరకాయ ముక్కలు బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక 2.5 స్పూన్ల కారాన్ని, 1.25 స్పూన్ ఉప్పును వేసి ముక్కలని కలుపుకోవాలి. అంటే ఉప్పుని కారాన్ని కాకరకాయ ముక్కలకి పట్టించాలి. తర్వాత క్యాప్ పెట్టి ఒక 2-3 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇంకా తర్వాత ఇక్కడ నేను ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి పులుసు తీసి ఈ ముక్కలలో వేస్తున్నాను. మరీ ఎక్కువ పులుపు కూడా యూజ్ చేయొద్దండి. తర్వాత సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని మిశ్రమాన్ని అంతటిని కలుపుకొని క్యాప్ పెట్టి హై ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. అంటే బాగా మరిగించాలి. అప్పుడు చేదంతా బయటకు వచ్చేసి మనకు కాకరకాయ ముక్కలు అనేవి చేదుగా రాకుండా ఉంటాయి. తర్వాత ఇక్కడ నేను 1.5 స్పూను నువ్వుల పొడిని, అర స్పూన్ ధనియాల పొడి వేసి మిశ్రమాన్ని కలుపుకుంటున్నాను. నువ్వుల పొడి వేయడం వలన మనకు పులుపు అనేది తగ్గి కరెక్ట్గా సెట్ అవుతుంది. తర్వాత కన్సిస్టెన్సీ చిక్కబడుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా చివరిలో కొత్తిమీరని యాడ్ చేసుకొని ఒకసారి మిశ్రమాన్ని అంతటిని కలిపి స్టవ్ ఆఫ్ చేసుకొని డిష్ అవుట్ చేసుకోవాలి. ఒకసారి నేను చెప్పిన విధంగా చాలా తక్కువ మసాలాతో, తక్కువ ఇంగ్రీడియంట్స్తో కర్రీని కుక్ చేసి చూడండి. అసలు కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు. మెయిన్ టిప్ ఏంటంటే మనం వాటర్ వేసిన తర్వాత కాకరకాయను బాగా మరిగించాలి నువ్వుల పొడితో. అప్పుడు అందులో ఉన్న చేదంతా వెళ్ళిపోయి ఉడికి మనకు ఆ చేదు అనేది తెలియకుండా ఉంటుంది. తప్పకుండా నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది. ఈ కర్రీని మనము రైస్, చపాతీ, జొన్న రొట్టె దేనితోనైనా తీసుకోవచ్చు. స్పెషల్గా జొన్న రొట్టెకు చాలా చాలా బాగుంటుందండి.
Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. బాయ్ అండి, మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. మీ చరిత.